హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. ఈరోజు మా అర్మాన్ గారి బర్త్డే, వన్ బర్త్డేకి వాళ్ళంతా కేక్ తెప్పించింది. సో అది కట్ చేద్దాము. ఆ వీడియో కొంచెం చూద్దాం, ఓకేనా?
అదంతా గిల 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 అని అది పెట్టారు సెల్లులో కడపలా కొడుతున్నా.
నాకు అట్లా రాదు బ్లర్ చేసేది.
ఇది చేద్దామా?
బీరా సైడ్ రా,
ఓ నా కోసమే కూర్చోడానికి thank you.
పట్టుకొచ్చింది నువ్వు. అత్తని తీయకుండా నన్నుది అందరినీ.
నిన్నొక్కదాన్నే తీయాలి.
కేక్ తేందిరా, కేక్ తేకుండా దాన్ని
మా అత్త ఫేస్ పడింది.
చేయి.
అట అట్ట తీమంటే ఏటది చోట్ల.
సెల్లాడ పెట్టరా నువ్వు కుత్తెల్లా.
అను వాడిని నిలబెట్టుకోవాలి చిన్ని, వాడిని నిలబెట్టుకోవాలి.
నువ్వు కోయవా కేకు?
నేను వచ్చేది నాకు పుట్టినరోజు.
మా కేక్ మా తింటా కేక్.
అవి తీసాను.
అదే
పడతావా?
పక్కన ఏమైనా బ్లర్ చేయొచ్చులేడా?
బ్లరు నాకు రాదు, నువ్వు 30 ఏళ్ళు చేస్తావు బ్లరు.
ఎందుకు నేను ఇప్పుడే చెప్తాను, నేను సెకండ్లో బ్లర్ చేసారు ఏమైనా ఎడిటింగ్ చేస్తారు నేను చూసి.
నాకు రాదే.
ఏమంటా ఏమంటా
ఆడెవరు ఉండేది?
వాడేడి లడ్డు పండుగ
ఓ వాడిని పిలిచిరా పండు పోరా.
పిలిచచ్చా
ఎడిటింగ్ చేయలేను.
వాడు చేస్తాను.
మా? పిలిచచ్చా?
పిలిచిరా బిల్లు
పిలిచిరాపో.
ఇందో.
ఉన్నా మీ అమ్మ పిలిచా.
ఎంతసేపు రా?
కారు 500, రంగన్నకు 500.
మన్నంటే ఎందుకు గొడవలో తెచ్చినట్టు అడిగి మామ తెచ్చాడా?
అరే పాతటలేరా.
కొత్త తీసుకుంటే సరిపోతుంది. మా మామ అయినా నేను మామ నాకు కూడా పెడితే తీసుకొని
500 1000 ఎప్పుడు అయిపోయినాయి?
మా డాడీ.
కేక్ తిందురా, కేక్ తినకునే కింది అడుగు బెడ్ అన్న తిందురా. రాతా లే, పిలుచుకోండి రా మామని.
ఇది నేను తీసుకుంటా.
డాడీ నాకు అది
పోలేదు.
కారంట
వస్తున్నాడు మామ, వస్తున్నాడు.
కుర్చీ పక్కన కుర్చీ.
కారంట కార్ కార్.
అబ్బాయిని పిలుచుకోండి రాండి.
మా ఇంటికి రావాల్సింది.
ఇది వాళ్ళ ఇండ్లే, మీ ఇండ్లు కాదు. అబ్బిండ్లే ఇది.
హలో, నేను ఇందాక ఏం చెప్పిన 5,000 ఇవ్వమని చెప్పలేని చెప్పలే.
అర్పణట్రా.
ఆడ వాళ్ళు 5,000
ఉండొద్దు నాయనా.
బాబాయ్.
ఇందో కేకు.
మనకి అగ్గంట ముట్టియది బా అది.
వినయ్ గారు పిలిచారా? అదే
వద్దులే.
ఇయ్యాలా?
కేక్ పోయి పో పో.
అరే అది
అరే బాగా
రాదునా?
వద్దులే.
నోడుకోమే కేక్ లెక్కించామని చెప్పులే.
పోరా నాయనా. పిచ్చి వద్దు ఏమంది.
భయం వచ్చింది.
ఏందిరా అగ్గిపుల్ల అంటే బే ఒక సైడ్ బేట.
భయం వచ్చింది.
నీకు నచ్చలేదని ఎట్ట అవుతుంది అది?
ఏయ్ నువ్వు రాంటే గమ్ము
హ్యాపీ బర్త్డే.
విమల్
చూసి ముందు
పోయి అర్మాన్ ఉండరా, ఎటంటాడు పోయాకలా పట్టుకో.
కోపి చెరి కోపి కోపి పట్టుకో.
చెప్పు, అరే పాడండి రా.
Happy birthday
Day to you, happy birthday to you, happy birthday Arman.
happy birthday to you.
అక్కను పెడతాను.
చల్లగా ఉంది. Happy birthday to you.
ఎట్రా నువ్వు మేడవి నన్ను
నాకు తినిపి
మమ్మల్ని దీవిని
ఫోన్ వచ్చింది కదా
వచ్చా
ఆడ చూపియాలా?
తినిపియండి అందరికి.
మామ ఫోన్ కట్ చేసినాడు రా.
వారు
నువ్వేంద్ర అంతా?
తినిపిస్తున్నాం.
ఒరే మమ్మల్ని దీనైనా.
డాడీ వాళ్ళు ఏమంటారు చేస్తే డాడీ హ్యాపీ బర్త్డే టు అంటారు డాడీ వాళ్ళు.
అరే నాకు తినిపి, అబ్బకి తినిపించలేగా.
హ్యాపీ బర్త్డే.
నువ్వు నాయనకి తినిపి.
నాకే తినిపిదా.
ఒకసారి
పట్టుకో అబ్బా. హ్యాపీ బర్త్డే బాను.
హ్యాపీ బర్త్డే బాబా.
నోట్లో పెట్టాలి అర్మాను.
ఆబెట్టుకురా,
తీసుకో, చేయి తీసుకో, చేత తీసుకో.
నోట్లో పెట్టుకో.
ఆబెట్టు పక్కన చెరి
తింటాను బాబా.
జై బిడ్డ, జైకి జై కాబెట్టు.
దా జై కాబెట్టు
ఆమె ఒక్కాకుందేమో లే. ఏందిటా
అరు
వద్దా అర్మాను? ఒరే మమ్మల్ని అన్నం తీస్తున్నావు, కేక్ తీస్తున్నావు కదా.
తక్కువ ఇది.
అత్తకు పెట్టు.
హ్యాపీ బర్త్డే డాడీ నాకు ఇది
దా అత్త కాబెట్టు,
హ్యాపీ బర్త్డే.
పోయి చాక్లెట్ తీసిన.
దా అత్త కాబెట్టు.
అత్తకు పడుకో.
అత్త
ఇంతనా?
అరే అరే నోట్లో పెట్టారు మాను.
ఇంకో బాబాయ్కి చెప్పు హ్యాపీ బర్త్డే అని.
బాబాయికి చూపిదో కేకు.
బాబాయ్ చూపి.
బాబాయ్ చూపి.
నువ్వు చూపి కేకు ఇదో ఇదో అని.
పట్టుకో పట్టుకో, చేయి పట్టుకో.
బాబాయ్ కేకు.
హ్యాపీ బర్త్డే బాబాయ్ అను.
హ్యాపీ బర్త్డే బాబాయ్. డాడీ నాకు ఆ మధ్యలో ఉండేది కావాలి డాడీ.
నాకే
ఏది?
గుడ్డు గుడ్డు కటింగ్.
కటింగ్
తాత చెప్పి.
రే పండు, మన చెల్లిది.
సిట్టి చూడ పట్టుకో, చూడ పట్టుకో మళ్ళా
ఇదా ఇదా నేను తినిపిస్తారా? ఇదా ఇదా నేను తినిపిస్తారా?
అంత
పక్కా పట్టించుకోవాలి చేతులు.
బాగా హ్యాపీ బర్త్డే.
నీ ఎంజాయ్.
బాగా హ్యాపీ బర్త్డే.
అది దీని మీద రగ్గు మీద ఎంత పెట్టాను.
పోనీలు ఉతుకుతాంలే.
ఉండా ఉండా.
మీరే తింటున్నారు.
Happy birthday Arman.
చెప్పు.
అంకు
హ్యాపీ బర్త్డే రా.
నువ్వు పెట్టు.
ఆ వీడియో అదేలే.
ఒరే అర్మాను,
ఏందిరా అది?
హే, ఏందిరా కోసేది?
ఉండు, నేను వస్తాను, నీకు రాదు.
మాస్టర్ కట్టర్
అది పేరు తుడిపోకూడదు, ఇప్పుడే లాస్ట్లో తినాలి అందరూ.
భరత్
అండ్ నాకు టిషి.
ఇట తీసుకోవాలన్నమాట.
ఇటు ఇట్రా, ఇటు.
ఒర్రని.
ఇదిగో mummy, happy birthday to you. అబ్బా.
అదేందిరా అది బ్రేక్ లేచావా బండికి? అర్మాను.
అక్క తినిపించినా మామకి చెప్పుకో, మామకి చెప్పిపో మామకు.
ఏమన్నారు?